Hyderabad లో ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. జూబ్లీహిల్స్ లో మాజీ ఐఏఎస్ అధికారి భన్వర్లాల్ ఇంటిని కబ్జాకి యత్నించిన కేసులో సీసీఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గతంలో నవీన్ కుమార్ ను విచారించి నోటీసులు జారీ చేశారు సీసీఎస్ పోలీసులు. అంతేకాదు, ఇప్పటికే నవీన్ కుమార్ అన్న వదిలను అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల.
నవీన్ కుమార్ వ్యవహారం సంబంధించి ఇప్పుడు రోజుకొక మలుపు తిరుగుతుందని చెప్పొచ్చు. మాజీ ఐఏఎస్ అధికారి భన్వర్లాల్ ఇంటికి సంబంధించిన వ్యవహారంలో పెద్ద ఎత్తున ఆ ఇంటిని కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని మాజీ ఐఏఎస్ అధికారి భన్వర్లాల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇప్పటికే ఐపీఎస్ అధికారి అయిన నవీన్ కుమార్ అన్నా వదిలను అరెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు నవీన్ కుమార్ కూడా వారం రోజుల క్రితం పోలీసులు, సీసీఎస్ పోలీసులు పికప్ చేసి అతను విచారించి నోటీస్ ఇచ్చి పంపివేశారు. అయితే భన్వర్లాల్ ఇంటిని ఖాళీ చేశామని చెప్పినప్పటికీ ఇంటిని ఖాళీ చేయకుండా ఆ ఇంట్లోనే ఉంటూ తిరిగి ఆగడాలు చేస్తున్నారనే నేపథ్యంతో జూబ్లీహిల్స్ పోలీసులకు మరోసారి ఫిర్యాదు రావడంతో ఈ ఫిర్యాదు మేరకు జూబ్లీహిల్స్ పోలీసులు వెంటనే ఆ భన్వర్లాల్ ఏదైతే నవీన్ కుమార్ ఉంటున్న ఇంటికి వెళ్లి ఆ ఇంటిని ఖాళీ చేయించే ప్రయత్నం చేశారు. అయితే ఆ ఇంట్లో కొడుకు అని చెప్పబడుతున్న నవీన్ కొడుకు అని చెప్పబడుతున్న యువకుడిని బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేశారు. అయితే అక్కడ చిన్న గలాట జరిగింది. అయితే తర్వాత సీసీఎస్ పోలీసులు నవీన్ కుమార్ ను కూడా మరోసారి కూడా విచారిస్తున్నారు. అయితే ఈ వ్యవహారం సంబంధించి అటు నవీన్ కుమార్ తాను ఏం తప్పు చేయాలని ఇప్పటికి చెప్పినప్పుడు కూడా నవీన్ కుమార్ ని ఇప్పటికి 3 సార్లు విచారించారు. అన్న వదలను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపించారు. ప్రస్తుతానికి కొడుకును కూడా అదుపులో తీసుకున్నట్లు అధికారులు చెప్తున్నారు.
Right Ramesh Vaitla.